కర్తరి వాక్యము అన్నాడు ఇక్కడ. గురజాడ దేశభక్తి గేయమును రచించాడు. ఇక్కడ గురజాడ అనబడేటువంటి వ్యక్తి ఎవరు? కర్త. రచించాడు అనబడేటువంటిది ఏమి? ఇక్కడ క్రియ. ఒక ఒక క్యాండిడేట్ అడగచ్చు ఇక్కడ, సార్ దేశభక్తి గేయం కర్మ ఎలా అవుతుందనగానే ఆయన దేన్ని రచించాడు? దేశభక్తి గేయం. క్రియ కర్మను కోరాలంటే ఏ పదాలు రావాలని చెప్పినా ఎవరిని, దేనిని, వేనిని అన్నాను కదా. అంటే దేశభక్తి గేయం కర్మ అన్నట్లే కదా. ఆయన గురజాడ అనబడేటువంటి వ్యక్తి కర్తగాను, మరి రచించాడు అనబడేటువంటిది క్రియగాను, దేశభక్తి గేయం అనేది కర్మగాను ఉన్నది. మరి ఇవన్నీ పక్కన పెట్టినట్టయితే ఇగో మధ్యలో ఒకటి ఉన్నది, ఏంటిదమ్మని చెప్పగానే నువ్వు అనబడేటువంటిది ఉన్నది. మరి ఈ నువ్వు అనబడేటువంటిది ఏ విభక్తి ప్రత్యయమమ్మా అని చెప్పగానే ద్వితీయ విభక్తి ప్రత్యయము.